నమస్తే, welcome to mega debate. నేను మీ ప్రసాద్. కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులైంది. సో ఈరోజు మనం రెండు టాపిక్లు డిస్కస్ ఈరోజు మనం రెండు టాపిక్లు డిస్కస్ చేయబోతున్నాం. అందులో ఒకటి కూటమి 100 రోజుల పరిపాలన ఏ విధంగా ఉంది, దాని తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి సంబంధించిన అంశం ఒకటి ఉంది. అది ఈ మొదటి రౌండ్ అయిన తర్వాత ఖచ్చితంగా ప్రస్తావించుకుందాం. సో ముందుగా ఈ 100 రోజుల పరిపాలనలో కూటమి ఎంత మేరకు సక్సెస్ అయింది, మరి వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారా, అట్లాగే కూటమి ప్రజలకి దగ్గరగా పరిపాలన చేసిందా లేదా, అసలు ప్రజాభిప్రాయం ఎట్లా ఉంది, మరి ప్రతిపక్షాలు ఏమంటున్నాయి, అలాగే రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారు అనే అంశాన్ని ఈరోజు చర్చిస్తున్నాం. చర్చలో మనతోటి పాల్గొనబోతున్న వారు కొమ్మూరి కనకారావు గారు, వైసీపీ అధికార ప్రతినిధి, అలాగే రాయపూడి వేణుగోపాలరావు గారు, janasena పార్టీ అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మోకా ఆనంద్ సాగర్ గారు మధ్య కొంతసేపట్లో జాయిన్ అయిపోతున్నారు. అలాగే రాజకీయ విశ్లేషకులు ఉప్పాల లక్ష్మణ్ గారు. అందరికీ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో ముందుగా రాయపూడి వేణుగోపాల్ గారు,
సార్ చెప్పండి సార్.
100 రోజులు పూర్తయింది మీరు అధికారంలోకి వచ్చి. ఈ క్రమంలో మీరు సాధించిన ఘనత ఏంటి, అసలు మీరు ఏ విధంగా దాన్ని విశ్లేషించుకుంటారు? ఎందుకంటే మీ పరిపాలనా తీరులో ఏమన్నా కొత్త సంస్కరణలు ఏమైనా తీసుకొచ్చారా, అట్లాగే 100కి ఎన్ని మార్కులు వేసుకుంటారు చెప్పండి.
ముందుగా ఆదాన్ టీవీ న్యూస్ ఛానల్ వారికి, మీకు మీ ప్యానల్లో పాల్గొన్నటువంటి కనకారావు గారికి, అదేవిధంగా లక్ష్మి గారికి, ఇంకా పాల్గొపోయేటువంటి ప్యానలిస్ట్ కూడా నా janasena తరపున హృదయపూర్వక నమస్కారాలండి. ఎందుకంటే రాత్రే మరి ఏదైతే మరి మూడు పార్టీల యొక్క కూటమి నాయకులతో ముఖ్యమంత్రి గారు కానీ, pawan kalyan గారు కానీ, purandeswari గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక రివ్యూ మీటింగ్ రాత్రి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలోనే ఈ 100 రోజుల్లో ప్రజలకి మనం ఏం చేసాం, మనం భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనేటువంటి విషయాలను కూడా చాలా క్షుణ్ణంగా మరి ఇద్దరు కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దీనికి నేపథ్యంలో ఈ 100 రోజులు యొక్క కష్టానికి ముందుగా ఏదైతే గత తాలూకా ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టిందో, ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టిందో, అభివృద్ధి లేనటువంటి సంక్షేమాన్ని రాష్ట్రానికి ఎలా అందించిందో ఇవన్నీ కూడా గమనించి pawan kalyan గారి యొక్క ఆలోచన, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి యొక్క ఆలోచన, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన విధానంతో దాదాపుగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునేటువంటి విధంగా మరి అత్యధికమైనటువంటి మెజార్టీతో మరి విజయం సాధించి 100 రోజుల పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితులు మనం చూడటం జరిగింది. ఏదైతే మరి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నింటినీ కూడా ఒక్కొక్క దాన్ని 1 by 1, ఎందుకంటే దాదాపు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు స్పష్టంగా చెప్పడం, మనం దాదాపుగా 10 లక్షల రూపాయలు, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని మరి మనం విడిపోయిన తర్వాత కేవలం బట్టలతో మాత్రమే, ఒంటి మీద బట్టలతో మాత్రమే మిగిలిపోయినటువంటి ప్రస్తుత తరుణంలో మరి గత 5 సంవత్సరాల్లోనూ అభివృద్ధి లేనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం కోసం అందరం కూడా కష్టపడాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చెప్పినటువంటి మాటలు, ఇప్పటి వరకు చేసినటువంటి పనులు కనుక మనం నెమరు వేసుకున్నట్టయితే, మొట్టమొదటిగా ఏదైతే నిరుద్యోగ విషయంలో మేము ఈ 5 సంవత్సరాల్లో కూడా 20 లక్షల రూపాయలు మరి ఉద్యోగాలు కల్పిస్తామనేటువంటి మాటలో భాగంగా మరి మెగా డిఎస్సి మీద 16,462 మంది పోస్టులని మరి మొట్టమొదటిగా మరి ఆయన అధికారంలోకి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సంతకం పెట్టినటువంటి మెగా డిఎస్సిని మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఈ 100 రోజుల్లో. తర్వాత ఏదైతే మరి వీళ్ళు దశల వారీగా పెన్షన్ ని 2,000 రూపాయలు అధికారంలోకి వచ్చినప్పుడు అధికారం దిగిపోయే 2024 వరకు కూడా 250 250 చొప్పున పెంచుకుంటూ 3,000 చేసినటువంటి పెన్షన్ ని ఒకేసారి 4,000 రూపాయల్ని పెంచి గత 3 నెలల్లో ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి 7,000 రూపాయలని కూడా ఒకేసారి ఏదైతే వీళ్ళు వాలంటరీ వ్యవస్థ ద్వారా మరి వీళ్ళు ఉపయోగించుకోలేరు, ఇవ్వలేరు అని చెప్పి హేళన చేసినటువంటి గత ప్రభుత్వం తాలూకా జ్ఞాపకాన్ని ఒకే రోజు మరి దాదాపుగా మరి 7,000 రూపాయలు బాధితులకి అందించి మరి ప్రతి నెల కూడా 4,000 చొప్పున పెన్షన్ అమలు చేస్తున్నటువంటి విధానం ఈ 100 రోజుల్లో చెప్పుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇవాళ ఒకరోజు సెలవు వస్తే 1వ తారీఖున ఆదివారం వస్తే శనివారం నాడే మరి పెన్షన్ దాడికి పెన్షన్ అందాలనేటువంటి విధానాన్ని కూడా మరి నూతన ప్రభుత్వం భుజస్కంధాల మీద వేసుకుని ముందుకు నడిపిస్తున్నటువంటి విధానం ఇది ప్రజలు హర్షించదగినటువంటి విషయం. మరి ఏదైతే మరి ఇచ్చినటువంటి మాటని ఈ 100 రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం నిలబెట్టుకున్నటువంటి విషయాన్ని మేము స్పష్టంగా తెలియదు. మూడోది ఏంటంటే ఏదైతే భయంకరమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో, ఏదైతే ఇటు అన్ని వ్యవస్థలో కూడా రెవెన్యూ వ్యవస్థ కానీ, రిజిస్ట్రేషన్ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ దెబ్బతినేటువంటి ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి దాన్ని మరి తక్షణం రద్దు చేసి మరి దాన్ని మరి ప్రజలకి అందించడం అనేది అది శుభసూచకం. ఇవాళ అందరూ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అవటం వలన అందరూ కూడా ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి సందర్భాన్ని కూడా ఈ 100 రోజుల్లో మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే, గత తాలూకా ఏదైతే మద్యపాన నిషేధాన్ని మేము చేస్తామని చెప్పి 25 సంవత్సరాలు మద్యపానాన్ని తాకట్టు పెట్టి మరి చీప్ లిక్కర్ లాంటి వాటిని కూడా 150
వాళ్ళ గురించి పక్కన పెట్టండి, మీరేం చేశారో చెప్పండి. ఈ 3 నెలల్లో మీరు సాధించింది ఏంటి?
నేను చెబుతున్నానండి, అలాంటి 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 మద్యపాన నిషేధం చేస్తానన్నటువంటి గత ప్రభుత్వం తాలూకా కేవలం 99 రూపాయలకు మాత్రమే మరి 99 రూపాయల నుంచి నాణ్యమైనటువంటి మద్యాన్ని ప్రజలందరికీ కూడా అందించేటువంటి, ఎవరైతే దీనికి అలవాటు పడినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా నిన్న మంత్రివర్గంలో తీసుకోవడం జరిగింది. మరి రాత్రే chandrababu నాయుడు గారు ఇంకో విషయం కూడా చెప్పడం జరిగింది.
మరి రేపు దీపావళి నుంచి కూడా మరి దీపం పథకం కింద ఉచిత గ్యాస్ బండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని సంవత్సరానికి 3 బండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమంలో నాంది పలకటానికి దీపావళి రోజున ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా మిగిలినటువంటి ఏదైతే ఉన్నాయో మరి మిగిలినటువంటి ఆ సూపర్ 6 అయితేనే కానివ్వండి, లేకపోతే మా జనసేన పార్టీ యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి విషయాలు కానీ క్రోడీకరించి భవిష్యత్తులో క్రమంగా ఒక్కొక్కటి, ఇప్పుడు వరదల్లో వచ్చింది, వరదల్లో మనం ఎదుర్కొంటున్నాం, కొంత సంక్షోభంలో ఉన్నాం కాబట్టి నిదానంగా మిగిలినటువంటి సంక్షేమ ప్రధానికి ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో వాటన్నిటిని కూడా 1 by 1 మరి తీర్చుకుంటూ ముందుకు వెళ్ళిద్ది అనేటువంటి విషయాన్ని మరి ఈ 100 రోజుల్లో కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమి జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ తప్పకుండా ప్రజలకి అందుబాటులో, ప్రజలకి అభివృద్ధితో కూడినటువంటి సంక్షేమాన్ని అందించిద్దని మాత్రం మేము చెప్పగలం. ఈ 100 రోజుల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి పరిపాలన మేము అందించామని మాత్రం మీ న్యూస్ ఛానల్ ద్వారా మేము ప్రజలకు తెలియజేయగలం.
ఎన్ని మార్కులు వేసుకుంటారు మీరు?
ఇప్పుడు మార్కులు వేసుకోవడానికి మాకు మేము డబ్బా కొట్టుకోవాల్సినంత అవసరం లేదంటే ప్రజలు
ఇప్పుడు దాకా చేసింది అదేగా
ఘనమైనటువంటి తీర్పు ఇచ్చి అంతకన్నా మార్కులు అయితే ఏముండవు.
ఇచ్చారు, దాన్ని ఎంతవరకు నిలబెట్టుకుంటారనేది కదా ఇంపార్టెంట్.
కానీ తప్పకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి 100కి 100% ఈ ప్రభుత్వం మరి ముందుంటది అనేటువంటి విషయాన్ని మాత్రం మేము చెప్పగలం. ఇప్పుడే ఈ 100 రోజుల్లోనే మార్కులు వేసుకోవాల్సింది కానీ ఇంకా ప్రజలు చేయాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలకు మాత్రం అభివృద్ధితో కూడినటువంటి సంక్షేమాన్ని మాత్రం ఎన్డీఏ కూటమి అందించిందని మాత్రం చాలా గట్టిగా చెప్పగలం.
రైట్ సార్, మరలా వస్తాను. కనకరావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఏంటి సార్ నవ్వుకుంటున్నారేంటి? మీరు ఎన్ని మార్కులు వేసుకుంటారంటే? సరే, మీకు మీ పరిపాలనా తీరుని ప్రజలు గమనించారు కాబట్టి సరే కూటమికి అధికారం ఇచ్చారు, 164 స్థానాల్లో వాళ్ళని గెలిపించారు, ఓకే. సో ఇప్పుడు ఏదైతే ఈ 3 నెలల పాలన 100 రోజులు జరిగిందో ఈ క్రమంలో మీరు గమనించింది ఏంటి? జెన్యున్గా మాట్లాడండి, విమర్శలు అనేవి కామన్గా ఉంటాయి, జెన్యున్గా చెప్పండి.
ఓకే.
చెప్పండి సార్.
ముందుగా ఈరోజు అదాన్ టీవీలో చర్చలో పాల్గొన్నటువంటి వేణుగోపాల్ గారికి, లక్ష్మణ్ గారికి, ప్రసాద్ గారికి, అదేవిధంగా అదాన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం సార్.
చరిత్రలో నాణ్యమైన విద్యను అందిస్తాము, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందిస్తాము అని చెప్పడం చూశాం, కానీ నాణ్యమైనటువంటి మద్యాన్ని అందిస్తామని చెప్పడం అనేది మొట్టమొదటిసారి ఇది. మరి 100 రోజులు అనేటువంటిది చెప్పేది ఎవరు సరే మేము ఒక్కలే కాదు, అంతకుముందు chandrababu నాయుడు గారు ఉన్నారు, చెప్పుకుంటే చాలా విషయాలు ఉన్నాయి చెప్పదలుచుకుంటే.
దానికి కారణం మీరేలేండి, దానికి కారణం మీరే. చెప్పండి చెప్పండి.
అదేవిధంగా అయితే గత ప్రభుత్వం యొక్క చేసేటువంటి పథకాలని కొనసాగిస్తూ పేరుకు పేర్లు మారుస్తూ అదే పథకాలని కంటిన్యూ చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏదైతే ప్రజలకి హామీలు ఇచ్చి మోసం చేసి మోసంతో అధికారంలో వచ్చినటువంటి ఎన్డీఏ కూటమికి 100 రోజులు శుభాకాంక్షలు. వాళ్ళు 100 రోజుల పరిపాలనలో మోసమే కదా, సూపర్ 6 హామీలు అమలు చేయలేదు, అబద్ధాలు చెప్పి రైతుల్ని భూమి యజమాని భయభ్రాంతులు చేసి ఇటువంటి ఈ ప్రభుత్వం తీరా ఏం చేసిన పేరు మాత్రం మార్చగలిగారు, రద్దు చేయలేదు పథకాన్ని.
మోసం ఏంటి? ఒక్క నిమిషం, మోసం ఏంటి?
చేస్తామంటే నీతి ఆయోగ్ చెప్పింది, నీతి ఆయోగ్ ప్రకారంగా మీరు కానీ ఇది అమలు చేయకపోతే మీకు మేము ఎప్పుడు కూడా గ్రాంట్ ఇవ్వమని చెప్పి చేస్తే భయపడిపోయినటువంటి వీళ్ళు ఏదైతే ప్రజలను మోసం చేసి ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికార చేసినటువంటి వాళ్ళు ఈ రోజు లా నేస్తం కానీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ లే పేర్లే మార్చండి, పేరు హెడ్డింగ్లు మార్చారు తప్ప అదే పథకాలు అదే ఇది. 100 రోజుల్లోనే చతికిలపడ్డటువంటి పరిస్థితి ఈ రోజు chandrababu నాయకత్వం బట్టి ఎన్డీఏ కూటమిలో చూడబోతున్నారు. రేపు ముందు ముందు ఈ కూటమి అనేది మరి ఎట్లా ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మా ప్రకాశం జిల్లా నుంచి స్టార్ట్ అవుతా ఉంది, మొక్కలయ్యే పరిస్థితి కూడా ఉంది. ప్రజలు మొత్తం కూడా ఆలోచిస్తా ఉన్నారు, ఒరే మనం ఏదో పెద్దోడని చెప్పేసి ఏదో ఈ మూడు కూటములు కలిసి మాత్రమే జగన్ ఓడించగలిగారు. ఇంకోటి అనుకుంటున్నారు ప్రజలు మొత్తం కూడా, ఇదేదో జరిగిందని చెప్పేసి ఎస్ మ్యాన్ ప్లాటింగ్ జరిగింది, మిషనరీ జరిగింది అనుకుంటున్నారు. చూద్దాం, ఏదేమైనా సరే 100 రోజులు ఎట్టగట్ట కుంటుతూ కుంటుతూ ఈ రోజు 100 రోజులు అధిగమించినందుకు వారు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మీరు సందిట్లో సెట్ ఏమి అంటే ఏదో మిషన్లో తేడా జరిగిందని చెప్పేసి చెబుతున్నారు. మిషన్లో తేడా జరిగిందని జనాలు అనుకుంటున్నారా, లేకపోతే మీరు రుద్దుతున్నారా జనాల మీద?
మీరు వదట్లేదండి, భారతదేశ వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది.
మరి మీరు
ఇదే chandrababu నాయుడు గారు 2019 అన్నాడు ఈవీఎంలు అనేటువంటిది అది అబద్ధం అని చెప్పేసి ఎలక్షన్ అయిపోయినాక మొట్టమొదటిసారిగా మాట్లాడింది భారతదేశంలో chandrababu నాయుడు గారే.
అందుకని మీరు కూడా అదే బాటలో ఉన్నారనమాట.
మేము అట్లా ప్రజలు అనుకుంటున్నారని చెప్పి మేమంటలా, ప్రజలు అనుకుంటున్నారు ఈ రోజు.
ప్రజలు అనుకుంటలేదండి, ప్రజలు ఎక్కడ అనుకోవట్లా. మీరు దయచేసి మీరు డివియేట్ చేయమాకండి, మీరు చెప్పాల్సింది చెప్పేసుకొని ప్రజల మీద రుద్దేస్తున్నారు.
అదేవిధంగా ఎలక్షన్ సార్ నేనేమన్నాను, ప్రజాభిప్రాయం ఈ విధంగా అనుకుంటున్నారు.
ఏంటి ఇక్కడ ఒక నిమిషం, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు గుర్తుందా మీకు?
ఎందుకంటే ఈరోజు సార్, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నా కూడా బ్రహ్మరథం పడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కాదు సార్, ఒక నిమిషం కనకారావు గారు, నేను మిమ్మల్ని అడుగుతున్నా, కాదు కాదు మిమ్మల్ని అడుగుతున్నా.
రెండోది, ఎలక్షన్ అయినటువంటి ఓటింగ్ శాతానికి కౌంటింగ్ శాతానికి 12% డిఫరెన్స్ వచ్చింది అనేటువంటి చెప్పారు. అదేవిధంగా మీనా గారు పీవీప్యాట్లు మొత్తం 45 రోజులు అవకాశం ఉన్నా కూడా 10 రోజులకే భరణి చేయమని చెప్పేశారు.
వాటి గురించి మీకు కావాలంటే నేను విడిగా మొత్తం వివరిస్తా.
ఎన్ని ఏదండి
ఎక్కడెక్కడ ఎంత డిఫరెన్స్ ఉంది, ఆ డిఫరెన్స్ ఎందుకు వచ్చింది ఏంటి అనేది నాకు క్లారిటీ ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట మీకే గుర్తు చేస్తాను, మీ నాయకుడు అన్నమాటే. నేను పలావ్ పెట్టాను, బాబు గారు బిర్యానీ పెడతానన్నారు అని చెప్పేసి అన్నారు. అంటే దాని ఉద్దేశం ఏంటండి? ప్రజలు ఓట్లేసారని ఒప్పుకున్నారుగా, మరలా ఇంకా మిషన్లు అంటారు ఎందుకు?
అదే ఇక్కడ నేను చెబుతున్నా కదా, అబద్ధపు హామీలతోటి సూపర్ 6 భ్రమలతోటి ప్రజల్ని మాయ చేసి ఓట్లు పొందాడు అంటున్నాం.
అదే సార్ నేను అదే నేను అనేది. మీరు అయితే ఓట్లు పండి అన్నా ఒప్పుకోండి, లేదా మిషన్ మీదన్నా ఉండండి.
సార్ చెప్పేదండి ఒకటండి, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, దాన్ని స్వీకరిద్దాం.
అటు మిషన్ అంటారు, ఇటు అబద్ధ హామీలు అంటారు, అటు మోసం అంటారు.
ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు, దాన్ని స్వీకరిద్దాం. అంటే ప్రజల్లో కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి అంటున్నా, అది చెబుతాను అంతే.
రైట్, లేదు అనుమానాలు నివృత్తి చేయండి మీరు. లేదు లేదు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగలేదని మీరు కూడా చెప్పండి, ఎందుకంటే ప్రజల అభిప్రాయాన్ని మనం అవమానపరచకూడదు.
ఓకే.
రైట్ అండి, మరలా వస్తాను నేను.
Lakshman garu, good morning sir.
Good morning.
Sir, మీరు ఏ పార్టీ వాళ్ళు కాదు, విశ్లేషకులు కాబట్టి ఇప్పుడు ఎవరికి వాళ్ళు మాది బాగుందన్న వాళ్ళు ఉంటారు, లేదా వాళ్ళు బాగోలేదనే వాళ్ళు ఉంటారు. సో ఒక న్యూట్రల్గా అసలు ఏం జరిగింది ఏంటి ఆ పరిపాలన తీరుపైన మీరు ఎన్ని మార్కులు ఇస్తారు ఈ కూటమికి?
నేనైతే 20 మార్కులు కూడా ఇవ్వను.
100కి?
ఫెయిల్ టోటల్గా. సరే, ఫెయిల్ అంటే దానికి కూటమి పార్టీలు బాధ్యత లేకపోతే ప్రభుత్వ బాధ్యత అన్నది పక్కన పెడితే కారణాలు వేరే చాలా ఉన్నాయి.
అదేంటి సార్?
ఇప్పుడు అనుకోకుండా వరదలు వచ్చి ఒక నెల రోజుల పాటు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి.
రైట్,
తర్వాత ఆర్థిక పరమైన ఇబ్బందులు రెండు. అలాగే కేంద్ర ప్రభుత్వం సహకారం ఇస్తుంది అని ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. ఈ మూడు కారణాల వలన ఎలా ముందుకెళ్తారు ఎన్డీఏ కూటమి ఏదైనా చేయటానికి?
ఓకే.
సరే, పెన్షన్ చేయలేని పరిస్థితి.
చేయాలనుకున్నా కానీ చేయలేని పరిస్థితి అంటారు.
అందువల్ల మార్కులు ఎలా వేస్తాం మనం?
ఓకే,
కాబట్టి ఇక్కడ ఏదో విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి తపనతో chandrababu నాయుడు గారు నిబద్ధతతోనే పనిచేస్తున్నాడు. నేను ఆయనైతే అనుమానించడం లేదు.
రైట్,
ఎంత నిబద్ధతతో పనిచేసినా కూడా నిధులు లేనప్పుడు, ప్రకృతి సహకరించనప్పుడు ఏమి చేయలేని పరిస్థితులు వస్తాయి.
అవును,
ఇప్పుడు సరే, పెన్షన్లు ఇచ్చారంటే అది గొప్ప విషయం కాదు. పెన్షన్లు అనేది అది రెగ్యులర్ ప్రాసెస్. అది కాకపోతే ఏంటంటే వాలంటీర్ల ద్వారా ఇచ్చేది, వాళ్ళు లేకపోతే పంచలేమన్నటువంటిది కాకుండా వాళ్ళు లేకపోయినా పంచగలిగారు, సమయానికి ఇస్తున్నారు, అది అప్పు చేస్తున్నారు, ఇస్తున్నారు. అది తప్పదు. ఎందుకంటే ఆ యొక్క వయసులో ఉన్నటువంటి ముసలి వాళ్ళ యొక్క ఉసురు ఎవరు పోసుకోకూడదు.
వృద్ధులు కావచ్చు.
ఖచ్చితంగా ఇవ్వాలి, ఇస్తున్నారు.
అవును
అది మనం పెద్దగా దాన్ని ఏదో జరిగిపోతున్నది పెద్దగా దాన్ని చిత్రీకరించి మనం చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. మిగతా అంశాల జోలికి వస్తే ఇక్కడ ఇంకా ఏవి కూడా ఎవరైతే ప్రజల్లో సెంటిమెంట్ ఉన్నటువంటి ఏ అంశాలు కూడా ఇంకా ప్రారంభం కాలే. ప్రధానంగా మూడు: అమరావతి రాజధాని, పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్. ఈ మూడు బలంగా ఉన్నాయి జనంలో. ఈ బలంగా ఉన్న మూడు అంశాల్లో ఇంకా ఏది కూడా ఒక స్టెప్ ముందుకు పడలేదు.
అవును
పడాలి, పడి వర్క్ వేగం పెంచాలి. పెంచితేనే విశ్వాసం అనేది కలుగుతుంది ప్రభుత్వం మీద. ఇప్పుడు రాజధాని విషయంలో అప్పిప్పిస్తామన్నారు, అది ఇంకా ఏం తేలలేదు, ఇంతవరకు పైసలు డబ్బులు రాలేదు. వస్తాయని ఆశతో ఉన్నారు, ఇంకా రాలేదు. వరల్డ్ బ్యాంక్ వచ్చి వెళ్ళిపోయింది. మరి వాళ్ళు ఇస్తారా ఇవ్వరా, లేకపోతే ఇంకొక ఏజెన్సీతో ఇప్పిస్తారా, అది కేంద్రం బాధ్యత. ఎందుకంటే మాట చెప్పింది కాబట్టి ఇప్పించేటువంటి అవకాశాలు ఉన్నాయి అనుకున్నాం. సరే, జంగిల్ క్లియరెన్స్ చేసే సమయంలో వర్షాలు వచ్చాయి, అది ఆగిపోయింది.
అవును అవును
ఇప్పుడు అక్కడంతా వాటర్ అంతా తగ్గిపోయి మళ్ళీ ఎండలు వచ్చి కాస్త జంగిల్ క్లియర్ చేయడానికి అనువుగా వాతావరణం ఏర్పడితే తప్ప పనులు జరగవు అక్కడ. అలాగే పోలవరం ప్రాజెక్టు విషయంలో నిపుణుల కమిటీ వచ్చి తేల్చేసింది, డయాఫ్రమ్ వాల్ మళ్ళీ కొత్తగా కడితేనే బెటరు అని. సరే, అది కొత్తగానే కట్టాలా అనేటువంటి దాని మీద ఎస్టిమేట్ ఏదో ప్రాథమిక ఎస్టిమేట్ వేశారు. అది కేంద్రం దానికి సాంకేతిక పరంగా ఇంకా అనుమతి ఇవ్వలేదు. ఎందుకంటే పాత కాంట్రాక్టర్కే ఇవ్వాలి అన్నది ఈ chandrababu నాయుడు గారి అభిప్రాయము. మరి వాళ్ళు ఏమి సూచన చేస్తారో తెలియదు, అది ఆలస్యం అవుతున్నది.
అవును
ఇంకా మిగతా అంశాలంటావా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు 100 రోజులు అవుతుంది ఏదో పండగ చేసుకుంటున్నారు అన్నట్టు వాళ్ళకి పండగ అయిపోయింది. ఫెయిల్ అయిపోయారు. ఇక్కడ ఎందుకు ఫెయిల్ అయిపోయారు? పరిస్థితులు ఏంది? మీరు ఏమైనా పరమాన్నం తయారు చేసి ప్లేట్లో పెట్టి వెళ్ళిపోయారా తినండి అని చెప్పడానికి? మీరు పెట్టలేదు కదా. అలా మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టారో, రాజకీయ పరంగా ఇబ్బందులు పెట్టారు, అలాగే రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూడా ముందుకు సాగకుండా మీరు అప్పగించి వెళ్ళారు. మరి సమయం పడుతుంది, ఒక 6 నెలలు ముందు తేరుకోవడానికి సమయం పడుతుంది. ముందు ప్రభుత్వ పరిపాలనే గాడిలో ఇంకా పడలేదు. అంత అనుభవం ఉన్నటువంటి chandrababu నాయుడు గారే రోజు కొన్ని అంశాల మీద మానిటరింగ్ చేసి సమీక్షలు చేస్తూ ఉన్నా కూడా ఇంకా ప్రభుత్వ యొక్క పరిపాలన నిర్లక్ష్య ధోరణితోనే కొనసాగుతున్నది. ఎక్కడ స్పీడ్ లేదు, ఇది వాస్తవము. మరి ఇక్కడ కలెక్టర్లు మారారు, ఎస్పీలు మారారు, సెక్రటరియట్లో అధికారులు మారారు, వాళ్ళకు కొన్ని సబ్జెక్టులు కొత్త, అంత అవగాహన చేసుకొని గాడిలో పడడానికి ఇంకా సమయం పడుతుంది. మనం అప్పుడే అయిపోయింది ఏదో జరిగిపోయింది అని లేదు. అలాగే గత ప్రభుత్వం యొక్క అన్నిటికీ మించింది ఏంటంటే గత ప్రభుత్వ 5 సంవత్సరాల పరిపాలనలో అధికారులు, సిబ్బంది అన్ని జిల్లాల్లో కానీ లేకపోతే సెక్రటరియట్లో కానీ పెద్ద ఎత్తున అవినీతికి అలవాటు పడ్డారు.
అవును
ఆ అవినీతికి అలవాటు పడ్డటువంటి వాళ్ళు ఇవాళ దాన్ని వదిలించుకొని పని చేద్దాము అనేటువంటి ఆలోచనలోకి ఇంకా రాలే. వాళ్ళంటే ఇంకా వాళ్ళ మత్తు వదలలే, ఇంకా ఇంకా అదే ఆలోచనలో ఉన్నారు, అదే తప్పు చేస్తున్నారు, ఇంకా ఆ ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును
ఇప్పుడు ఏమైపోతుందంటే ఇప్పుడు పార్టీ కార్యకర్తలు, 3 పార్టీల కార్యకర్తలు కూటమిలోనేమై ఇక్కడ పని చేయించుకున్నాం వీళ్ళ దగ్గరికి పోయి ఎంఆర్ఓ దగ్గర పోదాం, లేదంటే పోలీస్ స్టేషన్ పోదాం, లేకపోతే కలెక్టర్ దగ్గర పోదాం అంటే ఎక్కడ కదులుతున్నాయి ఫైళ్ళు? అసంతృప్తి బాగా ఉంది, అన్ని 3 పార్టీల్లో ఉంది. మీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళండి, ఎంత అసంతృప్తితో ఉన్నారో, పనులు జరగడం లేదు. ఇంకా మేము కాగితం ఇచ్చిపోండి, పంపిస్తాము, చూద్దాంలేండి అని చెప్తున్నారు. వాడు ఏం చేస్తాడు ఇప్పుడు 5 సంవత్సరాల్లో నరకం అనుభవించినటువంటి కార్యకర్తలు ఏదైనా వాళ్ళు అనుకున్నటువంటి పనులు చేయలేని వాళ్ళు, జరగని పరిస్థితుల్లో ఇప్పుడు ఏదో మన ప్రభుత్వం వస్తుంది వెంటనే జరిగిపోతాయి అనేటువంటి ఒక ఆశతో ఉంటారు.
రైట్.
ఇప్పుడు నిరాశకు గురవుతున్నారు.
అవును
ఇక్కడ గురవుతున్నారంటే ఎవరు ఇక్కడ మానిటర్ చేయాలా? అన్ని chandrababu నాయుడు గారు చేయాలా? కాదు, మంత్రులు బాధ్యతలు అప్పగించారు, వాళ్ళు చేయాలా.
అవును
వాళ్ళ 90% మంది కొత్త వాళ్ళు, వాళ్ళకు శాఖల మీద ఇంకా అవగాహన రాలే, ఇప్పటి వరకు పట్టు రాలే, అవగాహన లేదు, పట్టు కూడా లేదు. అవగాహన ఉంటే పట్టు వస్తుంది, అవగాహన లేనప్పుడు పట్టు ఏమవుతుంది, వాళ్ళ మీద మిస్గైడ్ చేస్తారు.
అవును
అలాగే ఇంకా కొంతమంది గత ప్రభుత్వంలో ఏదైతే అలవాటు పడ్డారో ఆ ప్రభుత్వానికి దండం పెడుతూ వాళ్ళ వాళ్ళ పనులు చేస్తూ వీళ్ళు కూడా వీళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నటువంటి ఆఫీసర్లు ఇంకా కొంతమంది మారలే. ఉదాహరణకు కృష్ణబాబు వైద్య శాఖ bjp కి ఇచ్చారు ఆ శాఖ. ఆ కృష్ణబాబు ఎలాంటి వాడో chandrababu నాయుడు గారికి తెలియదా? bjp కి తెలియదా?
అవును.
అతనే కొనసాగుతున్నాడు, గత ప్రభుత్వంలో ఉన్న అతనే కొనసాగుతున్నాడు. మరి ఎందుకు మార్చుకోలేకపోతున్నారు? ఒక నిమిషం పనే కదా అది. మరి ఎవరు తప్పు ఉంది ఇక్కడ? అంటే bjp తప్పు ఉందా? మంత్రి తప్పు ఉందా? ఆయన ఉండనని చెప్పాడా? ఆయన ఉండమంటే ఈ chandrababu నాయుడు అంగీకరిస్తారా? లేదు. అంటే నీకు ఒక ఉదాహరణ చెప్పిన, ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అసంతృప్తి ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువ janasena చాలా స్పీడ్గా ఉంది, నో డౌట్. తెలుగుదేశం bjp కంటే ఇవాళ janasena కార్యకర్తలు పని చెయ్యాలి, మన ప్రభుత్వం వచ్చింది, మన ప్రజలకు పని చేద్దాము అనేటువంటి స్పీడ్ వాళ్ళలో కనిపిస్తున్నది. ఎక్కడ పోయినా కూడా కనిపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళకు తగినట్టు అధికారులు సహకరిస్తే కదా.
ఆ తపన ఉంది వాళ్ళ దగ్గర.
ఇప్పుడు 4 సార్లు తిరుగుతారు, ఐదోసారి నిరుత్సాహపడతాడా లేదా?
అవును, ఖచ్చితంగా.
నిరుత్సాహపడతాడు కదా.
అవును
ఈ బండ బూతులు తిట్టే పరిస్థితి వచ్చింది ఇవాళ, అరే ఏమి జరగడం లేదు అని. ఇవన్నీ pawan kalyan గారికి చేరుతున్నాయా, చేరలేదా? ఆయన మానిటర్ చేస్తున్నాడా? ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు అంత ముందు ఏమో నాదెండ్ల మనోహర్ మానిటర్ చేస్తుండే, ఇప్పుడు ఆయన ఈ మంత్రి కూర్చున్నాడు. ఇంకా పార్టీలో మానిటరింగ్ ఎవరు చేస్తున్నారు?
అవును
ఇద్దరు మంత్రులే కూర్చుంటే ఆ మంత్రుల పదవుల యొక్క సమయమే సరిపోవడం లేదు. ఇంకా పార్టీ పనులు చూసేవాళ్ళు ఎవరు? కార్యకర్తల్ని చూసుకునే వాళ్ళు ఎవరు? అలాగే bjp లో కూడా bjp వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఏం జరుగుతుందో ఏం చేయబోతున్నామో వాళ్ళకి అర్థం కాని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు.
ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు chandrababu నాయుడు గారిని పార్టీ కార్యాలయానికి వస్తే అన్ని అంశాలు బయటికి రావడం లేదు, అన్ని కెమెరాలకు దొరకడం లేదు, కానీ లోపల ఆయన పిటిషన్లు తీసుకుంటూ మాట్లాడుతున్నారు, కొన్ని మాత్రమే వస్తున్నాయి. అడుగుతున్నారు కదా, సార్ ఇక్కడ ఈ వైఫల్యం ఉంది, ఇది పలాంది పలాంది, ఇదిగో పలానాయన వైఎస్ఆర్సీపీ తొత్తు, అతను పలానా సీట్లో కూర్చొని ఉన్నాడు, మీరు మార్చండి అని చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఎన్నెని ఆయన చేయగలుగుతాడు? ఆయన ఆలోచన ఆ విధానం కూడా ఇంకొకసారి ఒక్కోసారి విచిత్రంగా ఉంటుంది. పోనీలే మనం ఎందుకు మరీ ఇంత కక్ష సాధింపుగా వెళ్తే ప్రభుత్వం మీద అధికార యంత్రాంగము మళ్ళీ ఏదైనా అసంతృప్తికి లోనైతే మనకు ఇబ్బందులు వస్తాయేమో అని కూడా ఆలోచిస్తాడు. ఆయన బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. దానివల్ల కూడా కార్యకర్తల అసంతృప్తి కనిపిస్తున్నది.
రైట్
ఇక ఇవన్నీ కూడా బేరీజ్ చేసుకొని, అంటే ఒక సర్దుబాటు చేసుకొని ముందుకు వెళ్ళటానికి ఖచ్చితంగా ఇంకొక 6 నెలలు పడుతుంది. మామూలుగా అయితే ఒక 6 నెలల్లో సర్దుబాటు జరిగి ఉండాల్సింది. ఇప్పుడు ఈ వరదలు ఇవన్నీ రావటము, అలాగే కేంద్రం ఇంకా సహకరించకపోవడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, కేంద్రము స్పీడ్గా లేదు, ఏ విషయంలో లేదు, మాటలు మాత్రమే చెప్తున్నారు, పని అక్కడ దగ్గరికి వచ్చేసరికి రిజల్ట్ కనపడడం లేదు. ఆ రిజల్ట్ రావాలా, వస్తే తప్ప అడుగు ముందుకు పడదు.
రైట్.
ఇప్పుడు కక్కలేక మింగలేక అన్నట్టు chandrababu నాయుడు గారు నిన్న చూసా, ఏది ఎన్డీఏ కూటమి యొక్క సమావేశంలో ఆయన ప్రస్తావిస్తూనే ఆయన ముఖంలో క్లియర్ గా కనిపిస్తుంది, కక్కలేక మింగలేక మాట్లాడుతున్నాడు, ఏం చెప్పలేక. bjp ని కేంద్రాన్ని విమర్శించలేడు కదా కూటమిలో ఉన్నప్పుడు, వస్తాయి వస్తాయి అంటున్నాడు.
అవును.
మరి అలాంటి పరిస్థితిని కేంద్రంలోని bjp నాయకత్వం కూడా అర్థం చేసుకోవాలా, రాష్ట్ర bjp నాయకత్వం కూడా కేంద్రాన్ని క్లియర్ చెప్పాలి. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా మాకు నామినేటెడ్ పోస్టులు ఏమొస్తాయి, ఇది కావాలా అది కావాలా అనేటువంటి డిమాండ్ ఇవాళ bjp లో అంటే janasena కంటే ఎక్కువ కనిపిస్తున్నప్పుడు మరి మీరు కేంద్రం మీద కూడా ఒత్తిడి తేవాలి కదా.
రైట్. అవును,
ఒత్తిడి తీసుకొచ్చి ఇప్పుడు జనములో ఏమనుకుంటున్నారో, జనం ఏదైతే ఆశలు పెట్టుకున్నారో అవి నెరవేర్చాలి అంటే కేంద్ర సహకారం కంపల్సరీ, అది ఎవరు కాదనలేరు.
ఖచ్చితంగా కావాల్సింది.
మరి కేంద్రం ఆ స్పీడ్ ఉండాలి కదా, ఆ స్పీడ్ లేకపోతే ఏమైపోతుంది అంటే ఒకవేళ లోకల్ బాడీ ఎన్నికలు వచ్చాయనుకోండి, ఈ చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. సమాధానం చెప్పుకోలేదు. ఇప్పుడు మనమయ్యే అంటే ఎన్డీఏ కూటమే మీరు వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇస్తే వాళ్ళు ఊరుకుంటారా? అవకాశాన్ని వినియోగించుకోరా? ఖచ్చితంగా వినియోగించుకుంటారు.
ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు.
చూడండి అయిపోయింది ప్రభుత్వం, ఇది కేంద్రంలో చక్రం తిప్పుతా అన్నాడు, ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు, కేంద్రం నుంచి ఏమీ రాలేదు. మళ్ళీ నేను ఒక మాట అన్నాడు chandrababu నాయుడు గారు, ఈ కూటమి అంటే శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నా అన్నాడు. ఎందుకు? గతంలో కూటమి నుంచి బయటకు వచ్చాడు, వచ్చి కాంగ్రెస్తో వెళ్ళాడు కాదు.
అవును.
మళ్ళా ఇప్పుడు అలాంటి ఆలోచన ఏమన్నా చేస్తారేమో ఎవరైనా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అని నిన్న స్పష్టత ఇచ్చేశాడు ఆయన, శాశ్వతంగా ఉండాలి అని.
అవును, 18 ఏళ్ళు 18. ఓకే,
మంచిదే, కాదని ఎవరు అనరు. అభిప్రాయ భేదాలు రాకూడదు, సర్దుబాటు అనేది జరగాలి. జరగాలి అంటే
ప్రజలకు మంచి జరిగితే వాళ్ళు కూటమిలో ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అనేది కదా ప్రజలకు అవసరమైంది ఏంటి? వాళ్ళు ఇచ్చిన నిలబెట్టుకుంటే చాలు.
అంతే కదా, అంతే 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 కదా.
అవును,
ఇక్కడ Sincerity అన్నది ఉన్నా కూడా పరిస్థితులు సహకరించాలి కదా.
right sir, right sir.
ఇప్పుడు వైసీపీ నాయకత్వం కూడా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని కొన్ని అంశాల్లో అనవసర రాద్ధాంతము, అనవసర విమర్శలు చేస్తున్నాడు.
అవును అవును
చేయకూడదు, కొంచెం ఆగాలి. మీరు ఆగండి, వాళ్ళు ఏం పని చేస్తారు ఏంటి, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, వాళ్ళకి కొంత గడువు ఇచ్చి మీరు ఏదైనా మాట్లాడగలిగితే ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం ఇవ్వాలి కదా.
అవును అవును, అవకాశం ఉంటే అవును.
పీల్చుకోకుండా నేను ఊపిరి పీల్చుకోకుండా నేను కూడా నీ నోరు మూస్తాను అంటే అది కరెక్ట్ కాదు కదా. కొంచెం సమయం ఇవ్వండి, ఇచ్చి మాట్లాడండి, ఎవరు కాదండి.
రైట్ సార్, రైట్ సార్, మళ్ళీ వస్తాను.
ఇప్పుడు
వేణుగోపాలరావు గారు, ఇందాక మీరు ఏదో పాయింట్ సబ్మిట్ చేస్తాను, సబ్మిట్ చేయండి, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను. ఆ పాయింట్ వరకు సబ్మిట్ చేయండి
ఎందుకంటే మా కనకారావు అన్నయ్యకి రెండు విషయాల్లో నేను సమాధానం చెప్పిన తర్వాత మీరు అడిగిన దాన్ని చెప్తాను. అన్నయ్య, నేను అనేది ఏంటంటే మామూలుగా మీరు నాణ్యమైనటువంటి మద్యాన్ని అనే పదాన్ని ఎందుకు ఉపయోగించామంటే, అసలు ఈ మద్యం అనేది ఏదో తాగుతున్నారు జనం, ఏదో చేస్తున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్లు తీర్చుకుంటున్నారు.
క్విక్గా.
కానీ 2019 నుంచి 24 వరకు మద్యం మీద ఫోకస్ పెట్టినటువంటి ప్రజలు ఏదైతే జే బ్రాండ్ ని మీరు తీసుకొచ్చారో, ఏదైతే స్పిరిట్ తో కలిపినటువంటి రంగు నీళ్లను మీరు మీ ధనార్జన కోసం అమ్మారో, అలాంటి ప్రాణాలను తీసేటువంటి మద్యాన్ని, చీప్ లిక్కర్ లాంటి మద్యాన్ని తీసుకొచ్చి ప్రజలకి అలవాటు చేసి 5 సంవత్సరాలు వాళ్ళ ప్రాణాలు, ధనాన్ని కూడా నాశనం చేసి మీ ప్యాలెస్ కి డైరెక్ట్ గా ఇవాళ తోటకూర కాడకు కూడా డిజిటల్ గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మీరు డిజిటల్ సిస్టాన్ని మార్చేసి 5 సంవత్సరాలు మీ డబ్బుని ప్యాలెస్ కు తరలించుకున్నారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఎవరైతే దీనికి అలవాటు పడినటువంటి వాళ్ళు ఉన్నారో, ఇవాళ నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే గత ప్రభుత్వంలో ఎప్పుడో 80 రూపాయలు 100 రూపాయలు ఉన్నటువంటి బీర్ని మీరు 220 రూపాయలు అమ్మటం వలన యువత ఇవాళ పక్కన ఉన్నటువంటి గంజాయినో చీప్గా వచ్చేటువంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయారు 5 సంవత్సరాల్లో.
250 లేండి.
మేము దాని గురించి మేము దృష్టిలో పెట్టుకుని నాణ్యమైనటువంటి మద్యం అని అంటే ఇదివరకు పాత ఏదైతే గతంలో ఉన్నటువంటి బ్రాండ్లు ఉన్నాయో తక్కువ రేట్లకి 90 రూపాయలని 99 రూపాయల నుంచి అందిస్తామనేటువంటి దాని మీద నాణ్యత అనేటువంటి పదాన్ని పెట్టడం జరిగింది అనేది కనకారావు అన్నయ్య చెప్తున్నాం.
Right, okay okay, right right,
రెండో విషయం, మీరు ల్యాండ్ టైటిలింగ్ విషయంలో నీతి ఆయోగ్ గురించి మాట్లాడారు. నేను ఒక అడ్వకేట్ గా చెప్తున్నానన్న, నీతి ఆయోగ్ అనేది దాంట్లో ఉన్నటువంటి విషయాలను ఎక్కడ కూడా ల్యాండ్ టైటిలింగ్ లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకోవాలి. వాళ్ళు పెట్టింది ఏంటంటే ఒక సిస్టాన్ని తీసుకొచ్చారు, ఒక అధికారిని అంటే నామినేటెడ్ పోస్ట్ వేసి ఒక అధికారాన్ని ఆయనకు అప్పచెప్పి ఆయన ద్వారా మరి అన్నింటిని కూడా మూడు వ్యవస్థల్ని శాసించేటువంటి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేటువంటి సిస్టాన్ని మీరు తీసుకొస్తున్నారనేటువంటి భయాందోళనతో ఇటు అడ్వకేట్స్ గా మేము 3 నెలల రోడ్ల మీద ఎక్కి ధర్నాలు చేశాం, ప్రజలు తిరగబడ్డారు. దానిలో ఉన్నటువంటి లోపాలు ఏంటంటే నేను ఒకటే చిన్న చెబుతా, టైం పెద్దలు చాలా మాట్లాడారు కాబట్టి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో అభియోగంలో ఉన్నటువంటిది ఏంటంటే అప్లేట్ అధికారి ఉన్నాడన్న. అందులో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో అప్లేట్ అధికారి ఏదన్నా ఈ నియమించినటువంటి అధికారి తప్పు చేస్తే అప్లేట్ అధికారికి విన్నవించుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ మీరు తీసుకొచ్చిన దాంట్లో డిస్ప్యూట్ రిజిస్టర్ లో నమోదు చేసేటువంటి పరిస్థితి చేయటం వలన దాదాపు కొన్ని తరాలు మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం మీరే అధికారంలో ఉంటే దానికి నష్టం జరిగేది కాబట్టి ఆ నీటి అభియోగంలో ఉన్నటువంటి విధానం లేదు. డైరెక్ట్ గా హైకోర్టుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఒక సామాన్యమైనటువంటి ఒక సెంటు భూమోడు హైకోర్టుకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో సామాన్యుడికి ఇది నష్టం జరుగుతుంది, ప్రజలకు నష్టం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అందరూ గుర్తించారు. కాబట్టి దాన్ని ప్రభుత్వం ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేటువంటి పరిస్థితుల్లో దాన్ని రద్దు చేసినటువంటి విషయాన్ని మేము సరిచేస్తున్నామన్నా. నీటి అభియోగంలో ఉన్నటువంటి విషయాలు అన్ని ఉన్నాయి, కానీ ఒకే ఒక్కటే అప్లేట్ అధికారం లేకపోవడం అనేది నష్టం జరిగిందని గుర్తించడం వలన దాన్ని మేము రద్దు చేయడం జరిగిందన్న.
రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపూడి వేణుగోపాల్ గారు, అలాగే వైసీపీ అధికార ప్రతినిధి కొమ్మూరి కనకారావు గారు, అలాగే రాజకీయ విశ్లేషకులు ఉప్పల్ లక్ష్మణ్ గారు, అందరికీ ధన్యవాదాలండి. మళ్ళీ రేపు కలుద్దాం.